ట్రంప్ సర్కార్ సుంకాలు విధించిన నేపథ్యంలో భారత్కు ప్రపంచ దేశాల నుంచి మద్దతు లభిస్తోంది. భారత్కు ఆసియాలో అతిపెద్ద దేశమైన చైనా మద్దతు పలికింది. అలాగే బ్రెజిల్ కూడా భారత్కు అండగా నిలిచింది. అంతకుముందు రష్యా కూడా భారత్కు మద్దతు తెలిపింది. వీటితో పాటు అనేక దేశాలు భారత్కు తమ సంపూర్ణ మద్దతు తెలియజేశాయి.
భారత్ తమకు మిత్రదేశం అంటూనే తాజాగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. హౌడీ మోడీ, నమస్తే ట్రంప్ వీటిని తీసి గట్టు మీద పెట్టారు. అయితే తమ సుంకాల దెబ్బకు భారత్ విలవిల్లాడిపోతుందని ట్రంప్ భావించినట్టున్నారు. అయితే అలాంటిదేమీ జరగలేదు. అమెరికా సుంకాలకు భారత్ ఏమాత్రం బెదరలేదు. అమెరికాకు లొంగేదే లేదని ప్రధాని నరేంద్ర మోదీ కుండబద్దలు కొట్టారు. దేశ ప్రయోజనాల పరిరక్షణ కంటే అమెరికాతో మైత్రి తమకు ముఖ్యం కాదని పరోక్షంగా తమ విదేశాంగ విధానాన్ని నరేంద్ర మోదీ వెల్లడించారు. రైతాంగ ప్రయోజనాల విషయంలో ఏ దేశంతోనూ రాజీ పడే ప్రసక్తే లేదని అమెరికాను ఉద్దేశిస్తూ మోదీ వ్యాఖ్యానించారు. ఇదిలా ఉంటే భారత్కు ప్రపంచ దేశాల నుంచి మద్దతు లభిస్తోంది. ఈ విషయంలో భారత్కు మొదటి నుంచి అండగా నిలిచింది రష్యానే. భారత్ ఒక సార్వభౌమాధికార దేశమనే సంగతి అమెరికా మర్చిపోయినట్టుందని వ్లాదిమిర్ పుతిన్ చురకలు వేశారు. తమ దేశ ప్రయోజనాలకు అనుగుణంగా వాణిజ్య భాగస్వామిని ఎంచుకునే అధికారం భారత్కు ఉందన్నారు రష్యా అధినేత పుతిన్. తాజాగా భారత్కు చైనా మీడియా కూడా అండగా నిలిచింది. భారత్పై అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధిస్తూ అమెరికా సర్కార్ తీసుకున్న నిర్ణయంపై చైనా మీడియా మండిపడింది. మాస్కో నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు కాదని, తామాడమన్నట్టు భారత్ ఆడడం లేదనే ఆగ్రహంతోనే అదనపు సుంకాలు విధించిందని ట్రంప్ సర్కార్ను తూర్పారబట్టింది చైనా మీడియా. అంతేకాదు, అమెరికా విదేశాంగ విధానంపై ఈ సందర్భంగా చైనా మండిపడింది. అంతర్జాతీయ రాజకీయాల్లో అమెరికాకు శాశ్వత మిత్రులంటూ ఎవ్వరుండరని పేర్కొంది. తమ ప్రయోజనాలకు అనుగుణంగా వ్యవహరించినంత కాలం ఏ దేశాన్నైనా మిత్రదేశంగా అమెరికా భావిస్తుందని వెల్లడించింది. తనకు జీ హుజూర్ అనడం మానేసిన మరుక్షణం సదరు దేశాన్ని శత్రుదేశంగా చూడడం అమెరికాకు మొదటి నుంచి ఉన్న అలవాటేనని చైనా దుయ్యబట్టింది. వాస్తవానికి భారత్ను అమెరికా ఎప్పుడూ ఒక సమాన భాగస్వామిగా చూడలేదని చైనా మీడియా పేర్కొంది. భారత్ను కేవలం ఒక ఆప్షన్గా మాత్రమే అమెరికా చూసిందని ఘాటు వ్యాఖ్యలు చేసింది చైనా మీడియా. ఈ సందర్భంగా భారత విదేశాంగ విధానంపై చైనా మీడియా ప్రశంసలు కురిపించింది. అంతర్జాతీయంగా అటు రష్యా ఇటు అమెరికాతో ఏకకాలంలో సత్సంబంధాలు నెరపాలని భారత్ భావిస్తోందని చైనా మీడియా విశ్లేషించింది. ఈ నేపథ్యంలోనే ఇటు రష్యా నాయకత్వంలోని బ్రిక్స్ కూటమిలోనూ అటు అమెరికా నాయకత్వంలోని క్వాడ్ కూటమిలోనూ భారత్ సభ్యదేశంగా చేరిందని వెల్లడించింది. కోల్డ్ వార్ ముగిసిన తర్వాత ప్రపంచ పటంపై ఏ ఒక్క దేశం పెత్తనం చేసే రోజులు పోయాయని చైనా మీడియా పేర్కొంది. అంతిమంగా అంతర్జాతీయ వ్యవహారాల్లో తటస్థంగా ఉండాలన్నది భారత్ విదేశాంగ విధానమని చైనా మీడియా విశ్లేషించింది. అయితే దీనిని ట్రంప్ సర్కార్ అర్థం చేసుకోకపోవడం దురదృష్టకరమని వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే సుంకాల వివాదం పరిష్కారం అయ్యేంత వరకు భారత్తో ఎటువంటి చర్చలు జరిపే అవకాశం లేదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పష్టం చేశారు. ముందు తాము విధించిన సుంకాలు, పెనాల్టీ అమలు కానివ్వండి, ఆ తర్వాతనే చర్చల గురించి ఆలోచిద్దామని ట్రంప్ తాజాగా వ్యాఖ్యానించారు. అయితే అమెరికా విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇందుకు భిన్నమైన ప్రకటన చేసింది. అమెరికాకు ఇప్పటికీ భారత్ వ్యూహాత్మక భాగస్వామి అని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి టామీ పిగోట్ వెల్లడించారు. సుంకాల విధింపు నేపథ్యంలో ఉద్రిక్తతలు నెలకొన్నప్పటికీ భారత్తో అవసరమైతే పూర్తిస్థాయి చర్చల్లో పాల్గొంటామన్నారు టామీ పిగోట్. ఇదిలా ఉంటే భారత్పై అదనంగా ఇరవై ఐదు శాతం సుంకాలు విధించడంపై అమెరికాలో కూడా వ్యతిరేకత వస్తోంది. ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయాన్ని డెమోక్రటిక్ పార్టీకి చెందిన సెనేటర్ గ్రెగరీ మిక్స్ తప్పుపట్టారు. అమెరికాకు భారత్ అనేక సంవత్సరాలుగా వ్యూహాత్మక భాగస్వామిగా ఉందన్నారాయన. అటువంటి దేశంపై అదనంగా సుంకాలు విధించడాన్ని తొందరపాటు చర్యగా సెనేటర్ గ్రెగరీ మిక్స్ పేర్కొన్నారు. ట్రంప్ సర్కార్ తీసుకున్న నిర్ణయంతో దశాబ్దాల భారత్ అమెరికా స్నేహ సంబంధాలు దెబ్బతినే ప్రమాదముందని సెనేటర్ గ్రెగరీ మిక్స్ పేర్కొన్నారు. ఏదేమైనా భారత్పై అదనపు సుంకాలు విధించి ఇంటా బయట విమర్శలు ఎదుర్కొంటున్నారు డొనాల్డ్ ట్రంప్.